ఓం నమో వారాహి దేవ్యే నమో నమః. నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా వారాహి నవరాత్రులు చక్కగా జరుపుకుంటున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వారాహి పూజ అయితే చాలా అద్భుతంగా జరుగుతుందనే చెప్పాలి. అందులో భాగంగా ప్రసాదానికి ఈరోజు చలివిడి వడపప్పు అండి. అమ్మవారిది ఈరోజు లక్ష్మీ వారాహి అవతారం. దానిలో భాగంగా అమ్మవారికి చలివిడి వడపప్పు. బియ్యాన్ని ముందుగా కడుక్కొని శుభ్రంగా కొంతసేపు నానబెట్టి మురికది లేకుండా కడుక్కుని ఇలా ఒక శుభ్రమైన ఒక చీరని, కాటన్ చీరని తీసుకొని ఆరబెట్టేసుకుని ఆడించేసుకున్నాను మిల్లు దగ్గర పంపించి. తర్వాత ఇదైతే పులిహోరకి రైస్ రెడీ చేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే అని చెప్పేసి ఫ్రైడేకి పులిహోర చేసుకుని అమ్మవారికి నేను ఎప్పుడూ ఎవ్రీ ఫ్రైడే ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టుకుంటాను. అందులో భాగంగా అమ్మవారికి ఈరోజు పులిహోర చేస్తున్నాను. వారాహి అమ్మకైతే క్షీరాన్నం, పానకం, దానిమ్మ గింజలు, అందులోనూ స్పెషల్‌గా ఈరోజు చలివిడి వడపప్పు. ఇలా ముగ్గు పెట్టేసుకుని ఇంటి ముందు అమ్మను ఆహ్వానించడానికి రెడీ చేసేసుకున్నాను. చలివిడికి ఇలా పిండి ఆడించేసాను. ఇందాక మీకు చూపించాను కదా! బియ్యం ఆరబెట్టి. పిండిని ఆడించేసి ఇలా బెల్లం కలిపేసి కొద్దిగా వాటర్ పోసుకొని, తడిపిండి అనుకోండి ఎక్కువ వాటర్ పట్టవు. ఇది అందులోనూ అచ్చు బెల్లం, కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. అదే శుద్ధ బెల్లం అనుకోండి వాటర్ అవసరం లేదు. అది కరిగిన తర్వాత వాటర్‌లా వచ్చేస్తుంది కాబట్టి బెల్లంతోనే మనం కలిపేసుకోవాలి. ఇలా రైస్‌ని వార్చేసుకొని కొద్దిగానే చేసుకుంటాను నేను. తర్వాత పానకానికి ఇలా గ్లాసులో బెల్లం వేసుకొని పానకానికి రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటాను హడావిడి లేకుండా. ఇవి వచ్చేసి పులిహోర కోసం పోపుకి రెడీ చేస్తున్నాను. పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, అమ్మవారికి ఇష్టమైన క్యారెట్ దుంపలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ వేడి చేసుకొని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకొని నేనైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. తర్వాత వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, తర్వాత ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసేసుకుని, తర్వాత అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని శుభ్రంగా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఇంగువ యాడ్ చేసుకోండి. పులిహోరలో అయితే ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేకపోతే యాడ్ చేసుకోకపోయినా ఏం పర్వాలేదు. నేనైతే కొంచెం యాడ్ చేసుకున్నాను. తర్వాత క్యారెట్ స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేయండి. జస్ట్ ఆ వేడికి సరిపోతుంది. మనకి తినేటప్పుడు క్రంచీగా తగులుతుంది. ఇందులోనే నిమ్మ చెక్కను పిండేశాను నేనైతే. నాకైతే ఒక 2 చెక్కలు సరిపోయాయి. ఒక కాయ సరిపోయింది. నేను కొద్దిగా రైసే చేసుకున్నాను కదా! అందులోనే పిండేసుకోవడం వల్ల ఆ పులుపంతా బాగా పోపుకంతా పడుతుందనమాట. రైస్‌లోనే నేను ఉడికించేటప్పుడే పసుపు వేసేసుకున్నాను కదా! అందులోనే ఉప్పు వేసి కలిపేసుకున్నాను. ఇదిగోండి ఈరోజు అమ్మవారికి ఇష్టమైన కంద దీపం. కంద దీపం కోసం, ఈ కంద కోసం అయితే ఒక స్టోరీయే ఉందనే చెప్పాలి. ఎన్ని షాపులు తిరిగినా కంద అయితే దొరకలేదంట.
ఏదో దృష్టిలో ఆలోచించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఒక షాప్ దగ్గర కనిపించింది. అమ్మవారే తీసుకెళ్ళి చూపించారా అనైతే మా వారు కూడా అన్నారు. ఎందుకంటే అనిపిస్తుంది కదా! ఎన్ని తిరిగినా దొరకలేదు. ఏదో దృష్టిలో వచ్చేసామే, దొరికింది అంటే అంతే కదండీ. ఏదైనా భగవంతుని సంకల్పం లేనిదే మనం తలుచుకున్నంత మాత్రాన ఏది అవ్వదు. మనతో పాటు భగవంతుని సహకారం, ఆశీర్వాదం కూడా మనతో ఉండాలి. వాళ్ళు ఇష్టపడి మనల్ని స్వీకరిస్తే మనం ఏది తలుచుకున్నా ప్రయత్నం చేస్తే తప్పకుండా జరుగుతుంది. ఈ కందైతే నాకు చాలా నచ్చింది. నేను ఎప్పటినుంచో చాలా కందలు చూశాను గానీ ఇంత చిన్న కంద నేను ఎప్పుడూ చూడలేదు. చూడ్డానికి చక్కగా దీపం పెట్టుకోవడానికి కూడా ఎంతో అనువుగా చక్కగా చిన్న ప్రమిదలాగా ఎంత బావుందో చూడటానికి నాకు చాలా ముద్దేసిందనమాట. కానీ వారాహి అమ్మ మహిమలు చూపిస్తుంది నేను చాలా విన్నాను. కానీ నా విషయంలో అయితే లాస్ట్ ఇయర్ ఒకటి చూశాను. ఈ ఇయర్ అయితే ఇదే ఫస్ట్‌దనమాట. వారాహి అమ్మ మహిమల్లో నాకు చూపించిన ఫస్ట్‌ది. నమ్మకం ఉన్నవాళ్ళు నమ్మండి. నమ్మకం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు. ఇలా నువ్వుల నూనె పోసుకొని దీపారాధనకి రెడీ చేసేసుకొని అమ్మ పూజలు చేసుకోవడం స్టార్ట్ అయిపోయింది. ఈరోజు శుక్రవారం కాబట్టి ముందుగా డైలీ రొటీన్ నా పూజ ఎప్పుడు ఎవ్రీ ఫ్రైడే ఎలా చేసుకుంటానో అలా ముందుగా దుర్గమ్మ తల్లి అష్టోత్తరం, అర్జునకృతి స్తోత్రం ఇవన్నీ చదువుకుని కనకధార చదివేసుకున్న తర్వాత అప్పుడు వారాహి అమ్మను కూడా పూజించేసుకున్నాను. ఎందుకంటే వారాహి అమ్మ పూజ ఎప్పుడూ కూడా సూర్యాస్తమయం అయిన తర్వాత కొంచెం లేట్‌గానే చేస్తే మంచిది కదండీ. 7 అలా ఆ టైంలో స్టార్ట్ చేసుకుంటే మంచిది. నేను 6:30కి అలా స్టార్ట్ చేశాను. ముందే మన దుర్గమ్మ తల్లి పూజను చేసేసుకొని, తర్వాత వారాహి అమ్మ పూజను చేసుకున్నాను. నాకు ఈ పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టమని చెప్పాలి. మనసుకి ఎంతో హాయిగా, ప్రశాంతంగా, చాలా తృప్తిగా ఉంటుంది. నాకైతే ఈ కంద దీపం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నేను పూజ జరిగేంత సేపు కూడా కంద దీపాన్ని చూస్తూనే ఉన్నాను. చూసారా? సైడ్‌లు కూడా కొంచెం కొంచెం అంటుకుంటుంది. కంగారు పడకండి, ఏం కాదు. జ్యోతిలా వెలిగి మళ్ళీ ఆటోమేటిక్‌గా దానికదే ఆగిపోతుంది. చాలా చక్కగా వెలిగింది. నాకైతే చూడటానికి చాలా ముద్దుగా అనిపించింది. ఇదైతే తయారు చేసుకున్న ప్రసాదాలు. వారాహి అమ్మకి పానకం, చలివిడి, వడపప్పు, అమ్మవారికి ఇష్టమైన దానిమ్మ గింజలు, అలాగే క్షీరాన్నం, క్యారెట్ దుంపలు, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులిహోర. అఫ్‌కోర్స్ అన్నీ నేనే చేశాననుకోండి. ఇవైతే ముందుగా మన డైలీ రొటీన్ పూజలో పెట్టిన ప్రసాదాలు. వారాహి అమ్మ పూజలో మర్చిపోకుండా తాంబూలం అయితే పెట్టండి. అలాగే ధూపం మాత్రం చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారికి. అలాగే మీకు దొరికితే వేపాకులు తెప్పించుకోండి. ఈ వేపాకులు తెప్పించడం అయితే నాకు పెద్ద టాస్క్ అనమాట.
ఎందుకంటే మా వారిని బ్రతిమాలి పంపించాలి ఇవి తీసుకురావడానికి. ఇవి పెట్టుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం. నేనైతే 2 డేస్ ఫ్రిడ్జ్‌లో పెట్టి మరీ పెడుతున్నాను వీటిని. మీకు కుదిరితే ఒక్కసారి తెచ్చుకుని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుని డైలీ పెట్టుకుంటూ ఉండండి. అమ్మవారికి ఇష్టమైనవి కదండీ! అమ్మకి మనం ఎక్కువగా ఆర్భాటాలకు పోయి చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. అమ్మకి ఇష్టమైనయన్నీ మన చుట్టుప్రక్కలే ఉంటాయి. లేదు మీకు దొరకలేదు అనుకోండి, మీకు దొరికిన వాటితోనే తృప్తి పడండి. అయ్యో! ఇది దొరకలేదే, చేయలేకపోయానే అని మాత్రం ఎప్పుడూ నిరుత్సాహపడొద్దు. ఎందుకంటే అమ్మ ఎప్పుడూ మనలో భక్తిని మాత్రమే చూస్తుంది. మనం పెట్టే వాటిని కాదు. మనం ప్రసాదంగా మన భక్తిని, మన మనసుని అర్పిస్తే చాలు. కానీ ఈ చిన్న జీవితంలో మాయదారి మెదడుకి ఎన్నో ఆలోచనలు కదండీ! పూజ చేసేటప్పుడే ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ముందుగా వాటన్నిటిని దూరం చేయమని నేనైతే వాటినే కోరుకుంటాను. ఎక్కడికో వెళ్ళిపోతుంది. బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటారు కదా! అలాగా మంత్రం చదువుతూనే ఉంటాము. బుర్ర ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలాంటి స్థితి నుంచి బయటపడేసి భక్తి అనే మార్గంలో నడపాలని నేనెప్పుడూ అమ్మని కోరుకుంటూ ఉంటాను. అలాంటి స్థితిలో చేరినప్పుడు మనం ఇంకా దగ్గరికి వెళ్ళినట్టండి అమ్మవారికి. ఇలా యథావిధిగానే రెండవ రోజు అమ్మ పూజ కోసం గుడికొచ్చాను. ఈరోజు కొంచెం ఎర్లీగానే అయ్యింది. ముందు వారాహి అమ్మను పూజించేసుకుని, శుక్రవారం కదా! మోస్ట్ మన అమ్మలగన్నమ్మ ఆదిపరాశక్తి జగన్మాత శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారండి. ఇవాళ నిమ్మమాలలతో అలంకరించారు. దేదీప్యమానంగా దీప జ్యోతుల్లో వెలిగిపోతున్నారు అమ్మవారు అసల. శ్రీచక్రం ఉంటుందండి ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంటారు అమ్మవారు. దర్శనం చేసేసుకోండి మీరు కూడా. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ దీవెనలు మీరు కూడా పొందాలి. ఉంటాను మరి.